ఈ మధ్య ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అటు అమెరికాకి సపోర్ట్ చేస్తూ ఇటు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ అన్ని విధాలుగా కూడా ఇది నా దేశం కాదు, నేను ఈ దేశానికి ప్రతిపక్ష నేతను కాదు అన్న విధంగా ప్రవర్తిస్తున్నాడు. అంటే రాజకీయాలు చేయాల్సిన దగ్గర చేయాలి. ఒక ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రశ్నించాలో, దేశాన్ని ఏ విధంగా కాపాడాలో, దేశం విషయం వచ్చేసరికి జాతీయ భావజాలంతో ఎలా ఉండాలో అన్నది కాంగ్రెస్కి ఇప్పటికీ తెలియదు. ఎందుకంటే అది ఏ రోజు ఈ జాతీయ భావజాలం అనే పునాదుల మీద నిర్మించబడలేదు. పాశ్చాత్య సంస్కృతిలోనో లేదా పాశ్చాత్య భావజాలంతో లేదా కమ్యూనిజం భావజాలంతో నిర్మించినటువంటి పార్టీ కాంగ్రెస్. కాకపోతే అది లౌకిక పార్టీగా ఈ రోజు అందరినీ కూడా మభ్యపెట్టగలిగింది. రష్యా దగ్గర కొంటున్నటువంటి చమురు వలన సుంకాల మీద సుంకాలు విధిస్తున్నటువంటి అమెరికాని ఏమీ అనకూడదా? వాళ్ళు ఏమీ అనకపోగా మళ్ళీ భారతదేశం ఎందుకు ఇంత మౌనం వహిస్తుంది? నరేంద్ర మోదీ ఎందుకు ఇంత మౌనం వహిస్తున్నాడు? అదానీల్ని అంబానీల్ని రక్షించడానికేనా అంటూ మళ్ళీ తిరిగి ప్రశ్నిస్తున్నాడు రాహుల్. అంతేనా? మన పాకిస్తాన్లో మన విమానాలు ఎన్ని కూలాయి అది కూడా చెప్పండి. అరే పాకిస్తాన్లో పదకొండు ఎయిర్ బేసులు కూల్చేసాము, తొమ్మిది ఉగ్రస్థావరాలు కూల్చేసాము, నూట డెబ్బై రెండు మంది ఉగ్రవాదులు హతమైపోయారంటే అది సరే, మరి మరి మన విమానాలు కూలిపోయాయి కదా, అవి ఎన్ని కూలిపోయాయి అది చెప్పండి అంటున్నాడు. అంటే ఈ దేశాన్ని ఏ విధంగా కించపరుచుదాం, ఏ విధంగా పాకిస్తాన్ని హీరో చేద్దాం, ఏ విధంగా అమెరికాకి సపోర్ట్ చేద్దాం, ఏ విధంగా బంగ్లాదేశ్ని బలపరుద్దాం, ఇదే కదా. ఎందుకంటే బంగ్లాదేశ్ని తయారు చేసింది వాళ్ళే, పాకిస్తాన్ని రెడీ చేసింది వాళ్ళే, వీళ్ళ తాతలే. తాతలని చెప్పుకునే వాళ్ళిద్దరు చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పనుల వల్ల ఈరోజు అటు బంగ్లాదేశ్ ఇటు పాకిస్తాన్ ఏర్పడ్డాయి. కశ్మీరు మన చేతిలో సరిగ్గా లేదు, పీఓకే మన చేతిలో లేదు, అక్సాయ్ చీన్ మన చేతిలో లేదు, భారత సరిహద్దులు ఏవీ మన చేతుల్లో లేకుండా చేసేసారు. ఇప్పుడేమొచ్చేసి ఈ విధంగా ట్రంప్కి కరెక్ట్గా మీరు సమాధానం చెప్పట్లేదు, ట్రంప్కి సమాధానం చెప్పట్లేదు. అసలు రష్యా దగ్గర మనం చమురు కొంటున్నామంటేనే రష్యాకి మనం ఎంతో సపోర్ట్ చేస్తున్నట్లు. ఒకప్పుడు మీ తాతలు మీ నాన్నమ్మ అధికారంలో ఉన్నప్పుడే ఈ దేశాన్ని ఏకైక దేశంగా చేసి అన్ని విధాలుగా పాశ్చాత్య దేశాలు ఒక్కటి కూడా మనకి సపోర్ట్ చేయకుండా యుద్ధ పరికరాలు అమ్మకుండా మనల్ని ఒంటరిని చేస్తే ఆదుకున్న దేశం రష్యా. ఆ రోజు మీ నాన్నమ్మ చేతిలో ఈ దేశం ఎంతో నాశనానికి గురైతే కాపాడింది రష్యా. ఈరోజు ఆ కృతజ్ఞత భావాన్ని మనం రష్యాపై చూపిస్తున్నాం. అంతేనా? మేము రష్యా దగ్గర కొంటే టారిఫ్లు ఎందుకు విధిస్తున్నారు? మరి మీరు కూడా రష్యా దగ్గర ఎందుకు యూరేనియం అలాగే మరికొన్ని ఎరువులు ఇలా దీనికి సంబంధించినంత వరకు ఎందుకు కొంటున్నారు అని అమెరికాను కూడా ప్రశ్నిస్తుంది భారత్. మరి ఇలాంటి సమయంలో నువ్వేం చేయాలి? ప్రభుత్వం పక్షాన లేకపోయినా దేశం పక్షాన ఉండాలి కదా. ఈరోజు బీజేపీ కేంద్ర ప్రభుత్వం, నువ్వు కేంద్ర ప్రభుత్వం పక్షాన ఉండొద్దు, దేశం తరపున అడుగు, దేశం తరపున ప్రశ్నించు. ఒక జాతీయ భావజాలం ఎక్కడుందో మీలో? అఖిలపక్ష బృందాలను పంపించినప్పుడు ఏడ్చారు. ఆపరేషన్ సింధూర్ గురించి పార్లమెంట్లో సమావేశాలు పెట్టమన్నారు. పాకిస్తాన్లో మనది మన విమానాలు ఎన్ని కూలిపోయాయని అడుగుతున్నాడు. ఆ ట్రంప్ సుంకాల మీద సుంకాలు విధించి మనదొక మృత ఆర్థిక వ్యవస్థ అంటే దానికి సపోర్ట్ చేశాడు.
ఇంతకంటే ఇంకా హీనం ఇంకేం కావాలి? ఇలాంటి వ్యక్తుల్ని మనం ఇంకా ప్రతిపక్ష నాయకులుగా, ఇంకా ఎంపీలుగా అన్ని విధాలుగా బలపరుస్తూ వీళ్ళకే ఓట్లు వేస్తున్నటువంటి మనల్ని మనం చెప్పించుకొని కొట్టుకోవాలి.